Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Prakasam జిల్లా కంభం మండలం ఔరంగాబాద్ గ్రామంలో శ్రీ పట్టాభి సీతారామస్వామి కళ్యాణ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు ఆరుపల్ల విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ ఆరుపల్ల విభాగానికి వచ్చిన జతండి ఇవి. ఉప్పరి వెంకటేశ్వర్లు గారు, సంజామల గ్రామం, ముక్కుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా అండి. వీరి చిరునామా ఉప్పరి వెంకటేశ్వర్లు గారండి. వారి ఆరుపల్ల గిత్తలండి ఇవి. ఈరోజు ఈ ఔరంగాబాద్ గ్రామానికి ఆరుపల్ల విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. మరి ఈరోజు ఈ ఔరంగాబాద్ గ్రామంలో ఈ ఆరుపల్ల విభాగంలో ఈ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ.